నీ ఉరుకులాట సల్లగుండా జనాలకైతే మస్తు ఉరుకులాట అవుతుంది ఈ నడుమ. అవతలేదో కొంపలు మునిగిపోయినట్టే ఏవచ్చే. రోడ్ల మీద డ్రైవింగ్ చేస్తున్నప్పుడు కూడా గంతే ఉంటున్నారు. ముంగటోళ్ళు సైడ్ ఇయ్యకుంటే కథమే ఇక సుర్రున బీప్ పెంచుకొని పంచాదులు పెట్టుకుంటున్నారు. ఈ రోడ్డు మా తాత జాగిరి అన్నట్టు చేస్తున్నారు కొంతమంది. రాజన్న సిరిసిల్ల జిల్లాల ఆర్టీసీ బస్ డ్రైవర్ను కొట్టిన గీ మనిషి గసంటి మోనార్కే ఉన్నట్టున్నాడు.
అరే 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 గట్ల కొడుతుండేది డ్రైవర్ను. ఏమైందే అన్న గట్లెందుకు కొడుతున్నావు? అగ్గో కాళ్ళతో దన్నుడు చేతులతో గుద్దుడు పెట్టిండుగా.
ఏమంటాడు?
ఏం మాట్లాడుతున్నాడు?
ఏమన్నాడు అన్న? నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను?
బండి
ఏమన్నాడు నిన్ను ఆయనే?
బండి సైడ్ ఇయ్యడా?
ఇయ్యలేదా నీకు?
ఎంత సైడ్ ఇచ్చిండు మరి నడు తమ్ముడు.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ను కొడతావా?
ఓసిని కారుకు సైడ్ ఇయ్యలేదని కొడుతున్నట బస్సు డ్రైవర్ను. పాపం నీ తండ్రి అసంటోని నన్ను కొడతావా అని ఆ పెద్ద మనిషి బాధపడబట్టే.
గదేనా పరిస్థితి? గదేనా?
డ్రైవర్ అయినా నువ్వు నన్ను కొడతాను, నీ తండ్రి లాంటో నేను.
ఆహా, గదేనా? నువ్వు ఏడ ఏడ పడితే
ఇదెక్కడి దౌర్జన్యం, సైడ్ ఇయ్యకుండా కొడతావా అయితే అని వీడియో తీస్తున్న బస్సు కండక్టర్ అక్క అడుగుతుంటే ఏం చెప్పాలో తెలుస్తలేనట్టుంది.
నిన్నేమన్నాడు? ఏమన్నాడు నిన్ను?
బండి
ఏమన్నాడు నిన్ను ఆయనే?
రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల డిపో బస్ అట ఇది. వల్లంపట్ల అనే ఊరికాడ సింగిల్ రోడే ఉంటదట. ఇక రోజు లెక్కనే నడుపుకుంటా పోతున్నట డ్రైవర్ బాలరాజు. వెనకకెళ్ళి కియ్య కియ్య హారన్ కొడుతుంటే సందు దొరికిన కాడికే సైడ్ ఇచ్చిండట జర్రంతా. ఇక ఆ సందులకెళ్ళే ముంగట పడబోతే తొవ్వ సక్కగలేక కంట్రోల్ తప్పి రోడ్డు కింద పడుతుండేనట కారు. దెబ్బకే అదురు పుచ్చుకున్నట్టు కార్లున్నోళ్ళంతా. ఇంకా జరైతే మన పని అయిపోతుండే అని ఆయనతో బస్సు ముంగట కారు అడ్డం పెట్టి ఆపి కోపంతో డ్రైవర్ను కొట్టిండి శ్రీకాంత్ అనే కారోడు.
నువ్వు వీడియో తప్పే లేనే లేదు, అసలు తప్పే లేదు, కరెక్ట్ తీసు తమ్ముడు.
కాదు, నీకు సైడ్ ఇవ్వకుండా నువ్వు డ్రైవర్ను కొడతావా?
నువ్వు చూసినావా కారు పరిస్థితి?
కండక్టర్ అక్క తీసిన వీడియోను ఆర్టీసీ పై అధికారులకు, పోలీసు వాళ్ళకు, బస్సుల మంత్రి పొన్నం సార్కిన పంపిస్తే వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని ఆర్డర్ వేసిరట జిల్లా ఎస్పీ సార్కు.
పోలీస్ స్టేషన్ పోదాంపా అన్న.
అయ్యో, నువ్వు వీడియో తీయడం తప్పే లేదు, సైడ్ కాదు, సైడ్ కాదు.
నీకు సైడ్ ఇవ్వలేదు. ఆహా, నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. కిందనే ఉండు.
సుడురి అస్సలు ఓపిక లేకుండా ఎట్ట తయారయ్యారో మనుషులు.
పోలీస్ స్టేషన్ పోదాంపా అన్న.
అయ్యో, నువ్వు వీడియో తీయడం తప్పే లేదు, సైడ్ కాదు, సైడ్ కాదు.
నీకు సైడ్ ఇవ్వలేదు. ఆహా, నీకు సైడ్ ఇవ్వలేదు కదా, పోలీస్ స్టేషన్ పోదాం. కిందనే ఉండు. నీకు సైడ్ ఇవ్వకుండానే కొడతావా అన్న? నువ్వు సైడ్ ఇవ్వకుండానే కొడతావా? ఆడ జాగున్నదా?
నువ్వు చూసినావు
కాదు, రెండు డోర్లు, రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది.
సైడ్ ఇయ్యకుంటేనే కొట్టినా అంటుండు. మరి సింగిల్ రోడ్లో ఎట్లా సైడ్ ఇస్తారో ఈయనకే తెలవాలి. పోనీ డ్రైవర్ ఏమన్నా కావాలని చేసిండంటే కొట్టినా ఓ పద్ధతి ఉంటుంది. అట్లా కూడా ఏం లేదు, సాగొచ్చిన ముచ్చట కాకుండా ఏంది ఇది అని మస్తు తిడుతున్నారు చూసిన వాళ్ళంతా.
రెండు తవ్వలు ఆడ ఒకటే తవ్వ కదా, సింగిల్ రోడ్ కదా అది.
నువ్వు వీడియో తీయడం తప్పే.
నువ్వు రా, నువ్వు రా, రా, నువ్వు పోలీస్ స్టేషన్కి రా.